ఓకే. మరి పీరియడ్స్ టైంలో కానీ ఆడవారు విధంగా చూసుకుంటే కనుక ప్రెగ్నెన్సీ టైంలో కానీ ఈ ఎనిమా చేసుకోవచ్చు అంటారా?
ఓకే, యా, పీరియడ్స్ టైంలో అండ్ ప్రెగ్నెన్సీ టైంలో ఎనిమా చేసుకుంటే ఇంకా మంచిది. ఎందుకు అంటే పీరియడ్స్ టైంలో ఒకటి ఏంటంటే మన లోపలున్న ఏదైతే మలినమైన రక్తం ఏదైతే ఉందో అది బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది స్త్రీ శరీరం నుండి. సో ఆ టైంలో కూడా ఏంటంటే ఈ పొట్ట కూడా శుద్ధి ఉంటే సరైన ఆకలి వేయడము, నిద్ర రావడం ఇవి జరుగుతాయి అన్నమాట. ఎప్పుడైతే పొట్ట శుద్ధి ఉంటే సరైన ఆకలి అవుతుంది, నిద్ర కూడా సరిగా వస్తుంది. పొట్ట శుద్ధి లేకపోతే కూడా చాలా మందికి నిద్ర సరిగా రాదు. సో నిద్ర లేమి తయారవుతుంది. ఇవన్నీ పొట్ట, అందుకే సర్వరోగ మలవశక అన్నదే ఇదన్నమాట. అసలు లింక్ పెట్టింది ఇందుకోసం. పీరియడ్స్ టైంలో చేసుకోవచ్చు, ప్రెగ్నెన్సీ టైంలో కూడా పొట్టశుద్ధి చేసుకోవచ్చు, ఎనిమా ద్వారా చేసుకోవచ్చు. ఎలాంటి సంకోచం లేకుండా, ఎలాంటి భయం లేకుండా చేసుకోవచ్చు. ఏమీ అవ్వదు. లోపల ఉన్న పొట్ట, పెద్ద ప్రేగులో ఉన్న చెత్త అనేది క్లీన్ అవుతుంది అంతే. అది నీటి ద్వారా, అది ఈజీగా ఎవరితో అంటే ఏ ఎలక్ట్రానిక్ వస్తువులు కాదు, ఏది కాదు, జస్ట్ మనం నీళ్ళని పంపిస్తాం, దాంతో క్లీన్ అవుతుంది.
ఓకే. సో చిన్నపిల్ల ఈ ఎనిమా అనేది అన్ని వయసుల వారు తీసుకోవచ్చా? చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఏజ్ రిస్ట్రిక్షన్ ఏమన్నా ఉందా?
యా, అంటే పాలు మరిచిన పిల్లల నుండి అన్ని వయసుల వాళ్ళు తీసుకోవచ్చు.
ఓకే.
అయితే వయసును బట్టి ఈ వాటర్ కంటెంట్ ఏదైతే ఉందో ఇది ఆల్మోస్ట్ 1.5 లీటర్ ఎనిమా ఉంటుంది.
ఓకే.
కొన్ని 1 లీటర్వి 500 mlవి కూడా ఉంటాయి ప్యాకెట్. అంటే మనం జర్నీలు చేసినప్పుడు కూడా క్యారీ చేసే బ్యాగ్ ఎనిమా కూడా ఉంటుంది అనమాట. సో పెద్దవాళ్ళు అయితేనేమో 1.5 లీటర్ పెట్టి మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు వీలైనంత ఎక్కువ నీళ్లు పంపించి శ్వాస ఆపి ఉంచేలాగా చేయొచ్చు. చిన్నపిల్లలు అయితే ఏంటంటే హాఫ్ లీటర్ వాటర్, అంటే 5 నుండి 10, 12 ఏళ్ల పిల్లలైతే హాఫ్ లీటర్ వాటరు, 15, 20, 25 ఏజ్ని బట్టి.
ఓకే.
సో అప్పుడు 1 లీటరు, ఇంకొంచెం పెద్ద ఏజ్ వాళ్ళు అయితే 1.5 లీటరు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎనిమాలో మనం పంపిస్తున్నప్పుడు నీళ్లు వెళ్తున్నప్పుడు అది నిండిపోయింది అనుకోండి, పెద్ద ప్రేగులో నీళ్లు ఆటోమేటిక్గా పైప్ బయటికి దానికదే ఊడి ఊడి వచ్చేస్తుంది అనమాట.
ఓకే.
సో అన్ని వయసుల వాళ్ళు తీసుకోవచ్చు అండ్ ఏ ప్రాబ్లము లేదు.
ప్రాబ్లం ఏం లేదు.
అండ్ అన్ని వయసుల వాళ్ళు జీవితకాలం తీసుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఏదైతే పొట్టను క్లీన్ చేసుకునే ప్రక్రియలో వాళ్ళ వాళ్ళ సమస్యను బట్టి కొందరు వారం 10 రోజులు, కొందరు 15 రోజులు, నెల రోజులు, 2 నెలలు, మధ్యలో మధ్యలో సమస్య వచ్చినప్పుడు అలాగా యాజ్ it is మనం ఇల్లుని ఎలా క్లీన్ చేస్తాం, మన వెహికల్స్ని ఎలా సర్వీసింగ్ ఇస్తాం, అంతే అలాగే చేసుకోవచ్చు.
ఒక ఈజీ వేలో.